Hello hi friends, welcome back to my channel.
Hi friends, మేము ఈరోజు గులాబ్ జామున్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఏ ఎంత కింద పోతుంది నాన్న. 2 ప్యాకెట్లు ఎంటీఆర్ గులాబ్ జామున్ పౌడర్ తీసుకున్నామన్నమాట. 2 ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్స్ తీసుకున్నామన్నమాట. కట్ చేసి ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇది తినాలన్నా మా జున్నుగాడికి పిండి కావాలంట, తింటాడంట. దీంట్లో కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు వేసుకుంటున్నాను. పచ్చిపాలైనా వేసుకోవచ్చు, లేదంటే వాటర్తో అయినా కలుపుకోవచ్చు అన్నమాట. నేను పాలతో చేస్తున్నాను, స్మూత్గా వస్తాయి అనేసి. భువన్ మార్నింగ్ నుంచి టిఫినే తినలేదు. ఇప్పుడు ఖచ్చితంగా 12 అయింది,
ఒక మదర్ వచ్చింది.
12 అయింది, అయినా కానీ టిఫిన్ తినలేదన్నమాట. అట్లే ఉన్నాడు. ఎందుకు భువన్ టిఫిన్ తినలేదే?
కుట్టి వాళ్ళు ఎందుకు టైం వచ్చా?
ఏం ఇప్పుడు కాదు, మార్నింగ్ ఎందుకు నువ్వు తినలేదే?
నాకు ఇష్టాల కూర
ఏ ఏ సిజర్ తీ. మార్నింగ్ నుంచి
నాకు ఇష్టాల.
జాము కావాలా? ఉండు కలపని, మళ్ళీ తిందు, ఓకేనా? మా జున్నుగాడి యాక్షన్ చూడండి. ఏం కావాలా? పీసనా? జాములు చేయకముందే అయిపోతుంది. ఏం జున్ను? జున్ను సరే, ఈ పిండే తినేసేయండి భువన్, చెరో కొద్దిగా, మళ్ళా కడుపులో జాములు అవుతాయి, ఓకేనా? మళ్ళానా?
మళ్ళా కక్కేదా?
ఏయ్ మా వాళ్ళు ఇప్పుడే తినేస్తున్నారు పిండే, ఇంకా జాములు ఏం చేసేది?
పాలు తాగుద్దా?
మళ్ళీ బూస్ట్ వేయిస్తాలే, కొన్ని పాలు వెయ్యి, కొన్ని వెయ్యి, ఎక్కువ వెయ్యొద్దు.
ఒక చుక్కేనా?
ఒక చుక్క లేదు, కొన్ని వేయలే, నేను చెప్తాలే వెయ్యి. ఇంకొన్ని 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 ఇంకొన్ని. అచ్చా, అయ్యో ఏంద్రా అన్నేసినావు భువన్ సాయి?
కలుపుతున్నా నేను.
నువ్వు కలపకూడదు, పిల్లోళ్ళు కలపకూడదు, పెద్దోళ్ళే కలపాల.
గమ్మునున్నానా, కింద పడిపోతుంది.
చేతులు కళ్ళు.
మా వాళ్ళు చెప్పిన పని చేయరు కానీ అన్నీ చేసేస్తున్నారు. ఏం కావాలా? పీస్ అంట, పీస్ అనేది నేర్చినాడు, సంపుతాండాడు మమ్మల్ని.
నేను చేతులు కడుక్కొని వచ్చా, చేతులు కడుక్కొని వచ్చా, చేతులు కడుక్కొని వచ్చా.
మాటకు ముందు పీసు, మాటకు తర్వాత పీసు అంటాడు. అయినా కానీ పెట్టద్దు నాన్న, చెయ్యి కొడుతుంది మళ్ళీ. అయితే నేను చేసినా బయట పడేసి వచ్చా ప్లేటు, సరేనా?
అదే ప్లేట్ వద్దు మళ్ళా.
ప్లేట్ వద్దు మళ్ళా, ప్లేట్ కాదు ముందు నీకు జాములే కావాలనా వద్దా జాము?
కావాలి.
మరి ఇక్కడ పెట్టేసే. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మా వాళ్ళు ఫుల్ డిస్టర్బ్ చేస్తున్నారు ఇద్దరు, చెరొక పక్క. ఈరోజు భువన్కి సాటర్డే లీవ్ అన్నమాట. ఇక్కడ తమిళనాడులో సాటర్డే సండే 2 డేస్ ఉండవు అన్నమాట స్కూల్స్. అట్లా లీవు. మార్నింగ్ నుంచి తల తింటున్నాడు, జాములు చేయి జాములు చేయని. అందుకు స్టార్ట్ చేసినాను. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా అయిందో, స్మూత్గా ఉందన్నమాట. చేతికి కానీ అంటకుండా ఇట్లా రవాలన్నమాట. అప్పుడు జాములు స్మూత్గా ఉంటాయి, లేకుంటే గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇలా మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట పిండిని. ఇప్పుడు దీన్ని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు చక్కెర పాకం చేసుకుంటాను అన్నమాట. షుగర్ సిరప్కి రెడీ చేసుకుంటాను. నువ్వులు చూడండి 2 కిలోలు వాటర్లో అంతా కడిగేసి ఇసుకుంటుందనేసి గాలిస్తారు కదా, అదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను అన్నమాట.
అమ్మ అమ్మ.
మేము హైదరాబాద్ వెళ్తున్నాము 3వ తారీఖు. 3వ తారీఖు నైటు సండే, 1 వీక్ అన్నమాట. జున్నుకి అక్షరాభ్యాసం చేయిస్తున్నాం అన్నమాట. బాసరకి, హైదరాబాద్ నుంచి బాసర వెళ్తామన్నమాట. అందుకనేసి చేసుకొని వెళ్దామనేసి నువ్వుల పిండి, ఇంకా మురుకులు, అతిరసాలు చేసుకొని వెళ్ళాలనేసి ప్లానింగ్లో ఉన్నాము. అందుకనేసి ఇంకా మళ్ళీ ఉగాది ఉంది కదా, పని ఎక్కువ ఉంటుంది అనేసి ఇప్పుడు ఈరోజే క్లీన్ చేసి ఎండబెట్టేస్తున్నాను నువ్వులను. ఇప్పుడు ఇంకా ఈ పిండిని సైడ్ పెట్టేసుకుంటున్నాను అన్నమాట.
Please, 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 please.
మా జున్నుగాడు పొద్దునకులు వస్తూనే ఉన్నాడు. ఈ జాములు అయ్యేలోపే తినేసేలాగా ఉన్నాడు.
చక్కెర పాకానికి ఒక పెనంలో చేసుకుంటున్నాను అన్నమాట నేను. చక్కెర పాకము పెనం పెట్టుకొని 1 కిలో చక్కెర తీసుకున్నాను అన్నమాట.
ఇప్పుడు నేను భువన్ వచ్చాను.
ఇప్పుడు భువన్ వచ్చాడంట చూడండి. మా భువన్ అస్సలు బ్యాడ్ బాయ్ అయిపోయినాడు, హెడేక్ అయిపోతుంది నాకు.
అదక్కు లేదు, నీ దమ్ము కక్కువలే.
ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు, ఖాళీనే ఉండడు అన్నమాట.
నువ్వు ఖాళీగానే ఉండు.
నిద్రపోయినంతసేపు.
ఇద్దరు సేపు నువ్వు ఉండు.
ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను ఒక టీ గ్లాసు.
నేను చెప్తా.
ఇది బాగా కరగనిద్దామన్నమాట.
ఏం చెప్పాలి ఇప్పుడు నేను?
ఏం చెప్తావు, ఏం చెప్పాలని ఉండవో చెప్పు. నీకు జాము అంటే ఇష్టం లేదు కదా.
నీతో మాట్లాడతాను.
ఎగ్జామ్ ఎట్లా రాసినావు? సరే స్టోరీ చెప్పు, ఒక స్టోరీ అంటే మన ఫ్రెండ్స్కి, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పు నువ్వు.
ఏం స్టోరీ? ఏం story?
Lion and the mouse story చెప్పు.
అది తెలీదే,
అట్లా చెప్పకూడదు నాన్న, చెప్పాలి, అప్పుడు బ్యాడ్ బాయ్ అంటారు నిన్ను.
మర్చిపోయా. చక్కెర ఉందా లేదా చూద్దాం పత్తా.
చూడండి చక్కెర అంతా ఎంత మంచిగా కరుగుతుందో. వాటర్ ఎక్కువ వేసుకోలేదన్నమాట. వాటర్ ఎక్కువ వేసుకున్నామంటే పాకంలో పాకం లేట్ అవుతుంది, అందుకనేసి జస్ట్ ఒక టీ గ్లాస్ వేసుకున్నాను అన్నమాట.
టీ గ్లాస్ ఉందా? టీ టీ తాగదా?
టమ్లర్.
టమ్లరా? నువ్వు టీ గ్లాస్ అంటే టీ యాడ వరకు ఉంటుంది, నీ వరకు ఉంటుంది కదా మన ఇల్లంతా.
నువ్వు గ్యాస్ కల్లా పడతావో పో, కిందికి దిగు.
ఆహా ఆహా
జున్ను రిమోట్ కొట్టేసినాడు చూడు,
యో
సౌండ్ వచ్చింది. ఇది బాగా కరగనిద్దాం. పాకం రెడీ అయ్యేలోపు నేను అవన్నీ మంచిగా చేసి వేయించుకుంటానన్నమాట.
అమ్మ నిజంగా కింద పడిపోయింది.
ఏది?
జున్నుగారు కింద.
అయ్యో డాడీ వస్తే కొడతాడు నాన్న. నేను భువన్ మీదే చెప్పేస్తాను, నాకు తెలీదు. ఏంది నానా?
ఏమంటున్నాడు వినిపిస్తుందా? ఏ జున్ను నీకు ఎంత ధైర్యము రిమోట్ ఇరక్కొట్టడానికి అంటున్నాడు భువను. భువన్కి మాటలు ఎక్కువైపోయినాయి అన్నమాట.
వేదునా?
ఏయ్ దాంట్లో వేయకూడదు, ఆయిల్లో కాంచి మళ్ళీ వేయాలా.
యా. ఐలోనా?
నువ్వు పో, నువ్వు అట్లా పో, వాడు జున్ను వస్తున్నాడు మళ్ళా ఈడికే.
కంపురాలేని.
పాకం అనేది రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలాచి వేసుకున్నాను అన్నమాట. ఇక్కడ చూడండి, ఇవన్నీ చేసేది చూపించలేదన్నమాట, లేట్ అయిపోతుంది అనేసి చేతికి నెయ్యి అంటేసి అన్నీ చేసేసినాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కాల్చుకుందాం. ఆయిల్ వేసుకొని పెనం పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను అన్నమాట. ఆయిల్ వేడవుతుందన్నమాట. మనం కావాలంటే నెయ్యి ఉన్నిందంటే నెయ్యితో అయినా చేసుకోవచ్చు. నెయ్యితో చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి జాములు. నేను చాలా పెద్దవి అయితే చేయలేదు, మీడియం సైజ్ చేసినాను, మనం ఇంట్లోకే కదా అనేసి. చూడండి ఎంత మంచిగా పిండి మనం కలిపేటప్పుడు మంచిగా ఉన్నిందంటే ఇవనేది ఎక్కడా చీలకుండా మంచిగా వస్తాయన్నమాట. నెయ్యితో నెయ్యి అద్దుకునేసి చేతికి ఉండలు చేసినాను అన్నమాట, చిన్న బాల్స్ లాగా. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. జాములకి హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు అన్నమాట, ఎప్పుడైనా కానీ సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, లేట్ అయినా కానీ. అప్పుడే లోపల అనేది పిండి అంతా బాగా కుక్ అవుతుంది అన్నమాట. పెద్ద ఫ్లేమ్ పెట్టినామంటే పైన నల్లగా మాడిపోతాయి, లోపల పిండి పిండిగానే ఉంటుంది. మనం పాకంలో వేసినప్పుడు మంచిగా మెత్తగా రాదన్నమాట. ఆయిల్ కాగిందేమో చూద్దాం. ఆయిల్ కాగింది. ఇంకా చిన్నగా కొన్ని కొన్ని వేసి వేయించుకుంటాను అన్నమాట. సిమ్లోనే పెట్టినాను.
నెయ్యితో చేసుకున్నా కానీ చాలా బాగుంటాయి అన్నమాట. వేసి కలుపుకోవాలన్నమాట. చూడండి అప్పుడే ఎర్రగా అయిపోయినాయి. చిన్నగా లో ఫ్లేమ్లో చిన్నగా వేయించుకోవాలన్నమాట. పెద్ద ఫ్లేమ్లో పెట్టామంటే ఇవి చీలిపోతాయి అన్నమాట. ఇవి చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇట్లా కలుపుతూనే ఉండాలన్నమాట. చుట్టూరు మంచిగా వేగాలి కాబట్టి. చూడండి చూసేకి అంత చిన్నగా వేసినాము, అయినా ఎంత పెద్దవి అయినాయో. ఏనా ఇట్లే చిన్న ఫ్లేమ్ పెట్టి వేయించుకోవాలి. వేగినవి సైడ్ తీసేద్దాం అన్నమాట. చూడండి ఇవి మంచిగా వేగినాయి. తీసి అప్పుడే పాకంలో వేయకూడదు, సైడ్ తీసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత వేద్దాము. ఇలానే చిన్న ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలన్నీ. అప్పుడే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది జాము. చూడండి ఎక్కడే కానీ పగలకుండా, చాలామంది చేసేటప్పుడు ఇవి పగిలిపోతాయి అన్నమాట. వేయించేటప్పుడే పగిలింటాయి, చూసే కానీ మంచిగా ఉండవు. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. గమ్మునున్నానా సైడ్ రా. అట్లే మళ్ళీ ఇంకా మిగతాటివి వేసుకుంటున్నాను అన్నమాట. చూడండి వేస్తా అంటే ఎంత పెద్దగా అయిపోతున్నాయో. చూసేకి చిన్నగా ఉన్నాయి. పిండి అనేది మంచిగా కలుపుకున్నాను.
ఎందుకా?
కలిపెట్టాక అవి పగిలిపోతాయి, ఎందుకు అట్లా కలిపెడుతున్నావు భువన్?
గట్టి గట్టి చిన్నది.
సైడ్ రా. చూడు ఆంటీ వాళ్ళు వచ్చినట్టున్నారు చూడుపో. వేరే ఫ్రెండ్ వాళ్ళు వస్తున్నారు అన్నమాట ఇప్పుడు మా ఇంటికి, తెలుగు వాళ్ళే,
ఇంగ్లీష్ వాళ్ళు అని చెప్పు.
ఇంగ్లీష్ వాళ్ళంట. భువన్ షటైర్లు ఎక్కువ అయిపోయినాయి అన్నమాట ఈ మధ్య, భయం లేకుండా తయారైపోయినాడు.
అమ్మ, పాలు కాంచా.
కాంచిన వేసి బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇవి చూడండి, ఇప్పుడు ముందు కాంచినాం కదా, అవి ఎంత మంచిగా ఉన్నాయో, కాలిపోతున్నాయి చూడండి. మంచిగా కలర్ వచ్చినాయి అన్నమాట. ఇట్లే అన్నీ వేయించేసుకుందాము. ఫైనల్లీ జాములు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. అన్నీ చేసేసుకున్నాను. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాము. ఎంత స్మూత్గా వచ్చినాయంటే మంచిగా వచ్చినాయి అన్నమాట. జాము ఎప్పుడు రాలేదు ఇంత మంచిగా, చాలా బాగా వచ్చినాయి చూడండి. ఎంత మంచిగా వచ్చింది అప్పుడే పాకంలో. ఏం జున్ను, ఏంటియా అప్పలు వేయాలనా? మా జున్ను చూడండి జాములకి ఎంత పెద్ద ప్లేట్ తెచ్చినాడో. లేవు అయిపోయినాయి, లేవు అయిపోయినాయి, లేదంటే అక్కడ ఉన్నాయంట చెప్తున్నాడు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎంత మంచిగా వచ్చినాయో. ఉన్నానా చూద్దాం ఇట్లా పత్తి చేతి చూడండి ఎంత మంచిగా వచ్చిందో, స్మూత్గా ఉన్నాయి. లోపల ఏం గడ్డగాని లేదు చూడండి. కొందరు చేస్తేనా మంచిగా ఉండవు అన్నమాట, మెత్తగా రావు, లోపల గడ్డగా ఉంటుంది. ఇదంతా మంచిగా పాకంలో మంచిగా నానిందన్నమాట. అంతే ఫ్రెండ్స్, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి మరింత సపోర్ట్ చేయండి. Thank you for watching.